కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నమోదైన ప్రాపర్టీ కేసులలో పట్టుబడిన నిందితులను కేసు దర్యాప్తులో భాగంగా విచారణ చేయగా సదరు నేరస్తులు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ, మందస, వజ్రపు కొత్తూరు, సోంపేట, ఇచ్చాపురం పోలీస్ స్టేషన్లలో పద్నాలుగు కేసుల్లో, అదేవిధంగా ఒడిశా, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోనూ ముప్పై రెండు నేరాలు చేసిన అంశంపై మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయం జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి పత్రికా సమావేశం నిర్వహించి కేసు వివరాలు వెల్లడించారు. ఫిర్యాది పాడి చంద్రశేఖరరావు, శివాజీనగర్, కాశీబుగ్గాను అతను తన కుటుంబంతో బంధువుల పెళ్లికి వెళ్ళినప్పుడు తమ ఇంటికి తాళం వేసి వెళ్లారు. మరలా మార్చ్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు తిరిగి వచ్చి చూడగా తమ ఇంటి తలుపుల తాళాలు పగలగొట్టి తలుపులు తెరిచి ఉండి చూడగా ఇంటి లోపల బీరువాలో ఉంచిన సుమారు మూడు కేజీల వెండి వస్తువులు ఎవరో గుర్తు తెలియని దొంగలు దొంగిలించినట్లు ఫిర్యాదు చేశారు. నేరస్తుల నేర చరిత్ర: A one Noor Hasan, A two Irfan Ahmed, A three Abdul Gafoor. ప్రతిభకు ప్రశంస. శ్రీకాకుళం జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదు కాబడిన పలు ప్రాపర్టీ కేసులు ఛేదించినందుకు శ్రీకాకుళం జిల్లా superintendent of police Shri K V Maheshwar Reddy ఐపీఎస్కి అదనపు ఎస్పీ శ్రీ పి శ్రీనివాసరావు, కాశీబుగ్గ ఎస్డిపిఓ శ్రీ వి వెంకట అప్పారావు పర్యవేక్షణలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి చాకచక్యంగా ఛేదించిన కేసు ప్రాపర్టీని స్వాధీనం, ముద్దాయిలు అరెస్టులో కీలక పాత్ర పోషించిన Kasibugga inspector Shri P Suryanarayana, C C S inspector S Suryachandramouli, C C S S I Madhusudan Rao, finger print S I Bharat, Kasibugga సిబ్బంది హెచ్సిలు ఏ శ్రీనివాస్ తదితరులను ఉమామహేశ్వరరావును శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ అభినందించి ప్రశంసించారు.
చేయగలుగుతున్నాం. బట్ అదర్ స్టేట్ నుంచి, అదర్ ఏరియా నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి రీసెంట్గా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన చైన్ స్నాచర్స్ నుంచి పట్టుకున్నాము, ఒడిస్సా నుంచి వచ్చిన వాళ్ళు బెరంపూర్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళని పట్టుకున్నాము, పర్లాకిమిడి ఏరియా వాళ్ళని పట్టుకున్నాము. వీళ్ళేమో ఉత్తరాఖండ్కి సంబంధించిన వాళ్ళు. సో బయట స్టేట్ నుంచి వస్తున్న ప్రతి ఒక్కరిని మనకి ఆ, ఇక్కడ మానిటరింగ్ చేయడం అనేది ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో దానికి సంబంధించి అదర్ స్టేట్స్ నుంచి మనం ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తున్నాం. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న ఈ పాత అఫెండర్స్ లిస్ట్ కావచ్చు, అది మన దగ్గర ఇప్పటి వరకు లేదు. సో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి అది తీసుకుంటున్నాము. సో దాని బేసిస్ మీద వస్తే వన్స్ వాళ్ళు మన స్టేట్లోకి ఎంటర్ అవుతానే మన దగ్గర ఉన్న ఫింగర్ ప్రింట్స్ తోటి వాటిని మ్యాచ్ చేసుకోవచ్చు. సో మనకి టెక్నికల్లీ ఆఫీస్ సిస్టమ్ అని, నాఫీస్ సిస్టమ్ అని ఉంటాయి. సో వాటితోటి మ్యాచ్ చేసుకోవడం అండ్ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఇక్కడికి వచ్చి ఉంటున్నారో మనకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్గా తెచ్చుకోవాలి. అంటే మనం పబ్లిక్ ఇవ్వడం కావచ్చు, లేదా పోలీస్ వాళ్ళంతటి వాళ్ళు తెలుసుకోవడం కావచ్చు. ఆ ఆస్పెక్ట్ అనేది కొంచెం మనము ఇంకా ప్రాపర్గా లేదన్నది ఫ్యాక్ట్ అది. సో అది మనము ఒక టూ త్రీ మంత్స్లో అది కంప్లీట్గా అడ్రస్ చేస్తాం.
ఇంకో ఇంకో అంటే అంతర్రాష్ట్ర ముఠాల ఫోకస్ శ్రీకాకుళం జిల్లా మీద ఎక్కువగా, అంటే ఎక్కువ ఈ మధ్యన చూస్తే వరుస పెట్టి బయట రాష్ట్రాల వాళ్ళు వస్తున్నారు. ఏంటి సార్ కారణం ఏమైనా?
కారణం ఏంటంటే బార్డర్స్ ఉండడం. ఓకే,
అంటే ఒరిస్సాతో బార్డర్ ఓకే, బెంగాల్ వాళ్ళు, తర్వాత ఇప్పుడు బీహార్ గ్యాంగ్స్.
బెంగాల్ వాళ్ళు ఇప్పుడు బెంగాల్ బ్యాచ్ తీసుకుంటే ఏంటంటే వాళ్ళు అక్కడ మనకి కోల్కతా నుంచి స్టార్ట్ చేస్తే.
బయలుదేరుతున్నారు.
సో అందరికీ నమస్కారం. ఆ, మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆ, కాశీబుగ్గ సబ్ డివిజన్లో ఆ, కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రీసెంట్గా ఒక టూ వీక్స్ ముందు ఆ, ఒక త్రీ అఫెన్సెస్ కంటిన్యూస్గా అక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ జరగడం ఆ, అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు crime number ninety by twenty twenty five, ninety one by twenty twenty five, ninety two by twenty twenty five. So ఈ మూడు కేసెస్ కాశీబుగ్గ పిఎస్ లిమిట్స్లో మనము రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, దానికి సంబంధించి ఈరోజు మనం ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు యాక్చువల్గా మనకి ఇంటర్ స్టేట్ గ్యాంగ్, అంటే వాళ్ళు ఆ, ఒక ఆంధ్రాలోనే కాదు, ఆ, మిగిలిన స్టేట్స్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేసి ఉన్నారు. సో ఇందులో ఏ వన్ ఎవరైతే నూర్ హసన్ అని ఉన్నారో ఈయనది ఉత్తరాఖండ్ స్టేట్ డెహ్రాడూన్. సో ఇతను యాక్చువల్గా రెండు వేల ఒకటి నుంచి ఈయనకు అలవాటు దొంగతనాలు చేయడం అన్నది. సో ఆల్రెడీ ఇంతకుముందు అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చారు. సో రెండు వేల ఒకటిలో ఈయన ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యి అక్కడ మనకి డెహ్రాడూన్కి సంబంధించిన షేర్ మహమ్మద్ అని ఒక గ్యాంగ్ ఉంటుంది. సో ఆ గ్యాంగ్ మెంబర్స్ మొత్తం ఎయిటీన్ మెంబర్స్ ఉంటారు. అందులో ఈయన ఒక మెంబర్. ఈయన కాకుండా ఆ, మనకి A two Irfan Ahmed, A three Abdul Gafoor. So వీళ్ళిద్దరూ వచ్చి మనకి ఆ, ఛత్తీస్గఢ్ రాయ్పూర్ సిటీకి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ముగ్గురికి పరిచయం వచ్చి మనకి ఆ, రాయ్పూర్ జైల్లో అయింది. సో ఎప్పుడైతే అక్కడ అరెస్ట్ అయ్యారో, సో ఈ గ్యాంగ్ ముగ్గురు కలిపి ఇప్పటి వరకు టోటల్గా నూట నలభై అఫెన్సెస్ చేశారు. మొత్తం మనకి ఉత్తరాఖండ్ కావచ్చు, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్. సో ఈ స్టేట్స్లో కలిపి టోటల్గా ఇప్పటి వరకు ఐడెంటిఫైడ్ కేసెస్ వన్ ఫార్టీ ఉన్నాయి. అందులో వాళ్ళు ముప్పై రెండు కేసులు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. సో రిమైనింగ్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు. సో మనకి మిగతా స్టేట్స్ కూడా అది కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన శ్రీకాకుళం వరకు సంబంధించి వీళ్ళు టోటల్గా పద్నాలుగు అఫెన్సెస్లో ఏదైతే అఫెన్స్ చేశారో, అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో ఒక అఫెన్స్, రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది అఫెన్సెస్, రెండు వేల ఇరవై ఐదులో నాలుగు అఫెన్సెస్ చేశారు వీళ్ళు. సో దానికి సంబంధించి మనం ప్రాపర్టీ రికవరీస్లో కావచ్చు, లేదంటే వేరే లీగల్ కాంప్లికేషన్స్ కావచ్చు, కొన్ని క్రియేట్ అవుతున్నాయి. The other offence also ఈ ninety by twenty five offence ఏదైతే ఉందో, వీళ్ళు సిల్వర్ పది కిలోలు పోయిందని చెప్పి కంప్లైంట్ ఇస్తారు. బట్ యాక్చువల్గా పోయింది అయితే త్రీ కిలోసే. సో పోయిన దానికన్నా ఎక్కువ ప్రాపర్టీ పోయిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం. సో ఇది కూడా మనం కంప్లైనెంట్స్ తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా అగ్రి అవుతారు. సో వాళ్ళని కూడా మనం మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి లీగల్ ప్రొసీజర్ ప్రకారం అవన్నీ చేయడం జరిగింది. సో మీడియా ద్వారా పబ్లిక్ మన రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా దొంగతనం జరిగినప్పుడు యాక్చువల్గా మనకి ఏ దొంగతనం అయితే జరిగిందో అది చెప్తే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది పోలీస్ సైడ్ నుంచి కూడా. అండ్ వాటిని ఏదైనా మనం దొంగలను పట్టుకున్నప్పుడు కానీ రికవరీ చేయడం కానీ ఈజీగా ఉంటుంది. సో ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు కానీ, బట్ ఇలా చేసినప్పుడు మాత్రం మనకి చట్ట ప్రకారం కంప్లైనెంట్స్ పైన కూడా మనం చర్యలు తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పాత ఐపీసీ అయితే వన్ ఎయిటీ టూ సెక్షన్ ఉంటుంది. అండ్ కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం మనకి Section two one two, section two one seven and other sections are there. So ఆ సెక్షన్స్ ప్రకారం ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినా, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళపైన కూడా మనం కేసెస్ రిజిస్టర్ చేయొచ్చు. సో మనకి పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఆ, ఏదన్నా ఒక అఫెన్స్ జరిగినప్పుడు అక్కడ నిజంగా ఏం జరిగిందో అది చెప్పండి. సో that మన పోలీస్ వైపు నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ దానికి ఎఫర్ట్స్ పెట్టి దాన్ని ట్రేస్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
sir, ఈ పర్టికులర్ కేసులో పెట్టారా సార్ కేసు వాళ్ళ మీద?
అది మీకు అప్డేట్ చేస్తాను అండి. సో ఆల్రెడీ మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకువెళ్ళాము.
One sixty four.
So అక్కడ మెజిస్ట్రేట్ దగ్గర వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ అన్ని చేయించాము. సో మెజిస్ట్రేట్స్ దగ్గర అది పర్మిషన్స్ అన్ని తీసుకొని లీగల్గా అది కంప్లీట్ చేస్తాం.
గోల్డ్ ఎంత సార్? గిల్ట్ దగ్గర ఎంత వచ్చింది? ఒరిజినల్ ఎంత?
సో ఇందులో యాక్చువల్గా అయితే ఒక గ్రామ్ గోల్డే పోయింది.
One gram gold.
ఆహా, పోయింది ఒక గ- ఒక గ్రామ్. ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్ అనే అంటారు ఇక్కడ లోకల్గా శ్రీకాకుళంలో.
అదే
సో వాళ్ళు చెప్పిన నైన్ తులాస్ కంప్లీట్గా గిల్ట్ గోల్డే.
రోల్డ్ గోల్డ్.
సో.